హాయ్ హలో, నేను మీ Harika. Welcome to our channel Harika facts Telugu. Durgamata ఈ నవరాత్రులకు ఆ తల్లిని మనము ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తాం. మరి ఆ దుర్గామాత ఈ తొమ్మిది రోజుల్లో ఒక్కో అవతారంలో మనకు దర్శనమిస్తూ ఉంటుంది. అలాగే మన చేత ఈ తొమ్మిది రోజులు పూజలు అందుకుంటారు కదా. మరి ఆ దుర్గామాత తొమ్మిది అవతారాల పేర్లు మీకు తెలుసా? ఆ అమ్మలను గన్న దుర్గమ్మ తొమ్మిది అవతారాల పేర్లు ఇప్పుడు మనం చెప్పుకుందాం. అలాగే ఒక్కొక్క అవతారం గురించి వివరిస్తూ ఒక్కొక్క వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. దుర్గామాత అవతారాలలో మొదటిది శైలపుత్రి, రెండవది బ్రహ్మచారిణి, మూడవ అవతారం చంద్రఘంట, ఇక నాలుగవ అవతారం కూష్మాండ, ఐదవ అవతారం స్కందమాత, ఆరవ అవతారం కాత్యాయని మాత. అమ్మవారి అవతారాలలో ఏడవది కాలరాత్రి, ఎనిమిదవ అవతారం మహాగౌరి, తొమ్మిదవ అవతారంగా సిద్ధిదాత్రిని చెప్పుకుంటారు. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని అందించగలరు. Thank you for watching.